Audio Jungle. Audio Jungle.
Hello everyone, welcome back to our channel Saishruthi makeup and vlogs. ఈరోజు రెసిపీ ఈజీగా మనము పల్లి చిక్కీలని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నదైతే చూసేద్దాం. సో ఒక రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే ఈజీగా మనం పర్ఫెక్ట్గా ఈ పల్లి చిక్కీలను అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఎవరు కూడా వీడియోని మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. కొలతలతో చూసుకున్నట్టయితే నేను ఇక్కడ ఒక కప్ పల్లీలను తీసుకున్నాను. ఇవి బాగా వేయించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీలని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే వేయించుకోకూడదు, పైన కలర్ వస్తుంది బట్ లోపల అయితే సరిగా వేగవు. సో ఇలా పల్లీలని మంచిగా వేయించుకున్న తర్వాత పొట్టు మొత్తాన్ని కూడా సపరేట్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకున్నాను. నేను ఇక్కడ వన్ కప్ ఆఫ్ పల్లీలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు మరో ప్యాన్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వన్ కప్ ఆఫ్ పల్లీలని తీసుకున్నాము. సో దాంట్లోకి కొంచెం తక్కువగా వన్ కప్ ఆఫ్ బెల్లంని కూడా యాడ్ చేసుకున్నాను. ఈక్వల్గా అయితే వేసుకోకూడదు, ఈక్వల్గా వేసుకున్నట్టయితే మనకి బెల్లం ఎక్కువ అవుతుంది. సో కాబట్టి మనం తీసుకున్న పల్లీల కంటే ఎప్పుడు కానీ కొంచెం బెల్లం తక్కువే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోకూడదు, కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా బెల్లం ఉండలుగా లేకుండా మొత్తం మిక్స్ అయిపోయి సిరప్ లాగా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. అండ్ ఎట్ the same టైంలో ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అండ్ ఇంకా ఇక్కడ కలుపుకుంటూనే ఉండాలి. సో ఇక్కడ లేదు అంటే అడుగంటడము లేదంటే మాడిపోవడము అవుతుంది. సో కాబట్టి ఈ ప్రాసెస్ అంతా కూడా కలుపుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. సో మనకి కొంచెం ఇక్కడ థిక్నెస్ అనేది వస్తుంది. సో ఇక్కడ మనకి పాకం అనేది వస్తుంది అని అర్థము. సో ఇది లేతగా ఉన్నప్పుడైతే తీయకూడదు. ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్లోకి కొన్ని వాటర్ తీసుకొని ఒక టూ డ్రాప్స్ అట్లా ఈ బెల్లం సిరప్ని వేసుకొని చూసుకోవాలి, ఇక్కడ మనకి పాకం వచ్చిందా లేదా అని చెప్పి. సో ఇక్కడ హ్యాండ్తో ప్రెస్ చేసి చూస్తే నాకు ఇక్కడ సాగుతుంది. సో కాబట్టి ఇంకా బెల్లం అనేది పర్ఫెక్ట్గా పానకం రాలేదు. సో మనం అనుకున్నట్టుగా పాకం రాలేదు కాబట్టి ఈ ప్రాసెస్ అంతా కూడా ఇంకా టూ టు ఫైవ్ మినిట్స్ పాటు అయితే టైం ఎక్స్టెండ్ చేసుకోవాలి. సో ఇక్కడ నాకు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత క్రీమీ క్రీమీగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒక బౌల్లోకి కొన్ని వాటర్ తీసుకొని అందులోకి కొంచెం టూ డ్రాప్స్ని వేసి ఇలా హ్యాండ్తో ప్రెస్ చేసి చూస్తే మనకి ఇక్కడ పట్టుకోగానే విరిగిపోతుంది, అంటే పర్ఫెక్ట్గా పానకం వచ్చింది అని అర్థము.
సో స్టవ్ ఆఫ్ చేయకుండా స్టవ్ ఆన్లోనే పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కావాలి అనుకున్న వాళ్ళు ఇలాచీ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే అంత మ్యాండేటరీ అయితే ఏం కాదు. సో ఇంకా మొత్తం కలుపుతూనే ఉండాలి, స్టవ్ అయితే ఆఫ్ చేసుకోకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం నీట్గా కలుపుకోవాలి. కలపడం ఆపేస్తే కింద అడుగంటుతుంది, గట్టిగా అయిపోతుంది. సో ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని సైడ్స్కి ఇంకా అడుగు భాగంలో గీ అనేది అప్లై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనము చిక్కీ అనేది ఇందులో వేసుకుంటాము. సో డైరెక్ట్గా మనం గీ అప్లై చేసుకోకుండా వేస్తే ప్లేట్కే స్టిక్ అయిపోతుంది. సో కాబట్టి గీ అప్లై చేసి పాకం వచ్చిన పల్లీలని ఆ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. ఫ్లాట్గా ఉన్న బౌల్ తీసుకొని కావాల్సిన షేప్లో అయితే ఒత్తుకోవాలి. ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా, హెయిర్ బాల్స్ లేకుండా నీట్గా ఒత్తుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనకి కావాల్సిన షేప్స్లో అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం చల్లగా అయిపోయింది అని అంటే అంత పర్ఫెక్ట్గా మనకి కావాల్సిన షేప్ అయితే రాదు. సో కాబట్టి ఇక్కడ ఒక నైఫ్తో నేను కావాల్సిన షేప్స్లో అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసిన తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత కింద ఏదైనా సర్ఫేస్ని తీసుకొని ఇప్పుడు ఆ ప్లేట్ని రివర్స్గా వేసుకొని టూ టైమ్స్ ట్యాప్ చేసామనంటే చిక్కీలన్నీ సపరేట్ అయిపోతాయి. సో ఇక్కడ నాకైతే పర్ఫెక్ట్గా చిక్కీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ కట్ చేసి చూద్దాం ఒకసారి. నేను నైఫ్తో కట్ చేశానంటే ఫోర్ పీసెస్ లాగా ఒకటేసారి వచ్చేసినవి. సో మన చిక్కీ పర్ఫెక్ట్గా రావాలి అని అంటే పాకం పర్ఫెక్ట్గా ఉండాలి. సో పాకం గమ్మి గమ్మిగా వచ్చింది అంటే చిక్కీలు పర్ఫెక్ట్గా రావు. పాకంలో చూసుకున్నప్పుడు అయితే మనకి ఇట్లా ముట్టుకోగానే విరిగిపోతుంది అని అంటే పాకం పర్ఫెక్ట్గా వచ్చిందంటే చిక్కీస్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఈ వీడియోలో మీకు సౌండ్ వినిపిస్తుంది, ఇట్లా ముట్టుకోగానే ఇరిగినట్టు సౌండ్ అయితే వస్తుంది. సో ఈ చిక్ వేరే ఒక బౌల్లో స్టోర్ చేసుకుంటే ఇంకా హెల్తీగా మనం ఇంట్లోనే పల్లీ చిక్కీ అనేది ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. సో ఇంకా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇవి తింటే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ చాలా త్వరగా ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ మన ఛానల్ని విజిట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. And thank you for watching.